హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఏంటంటే రాగు పొడి మనం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. రాగులతో మొలకలు ఎత్తించి చక్కగా పొడి చేసుకుంటే చాలా మంచిదన్నమాట. చిన్నపిల్లలకు కూడా చాలా చాలా మంచిది కాబట్టి తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. వీడియోలో చెప్పినట్టుగా ట్రై చేస్తే కనుక ఫస్ట్ టైం అయినా సరే చక్కగా ఈ విధంగా మొలకలు బాగా వస్తాయి అన్నమాట. ఎలాంటి టిప్స్ యూస్ చేస్తే ఎలా వస్తాయి అనేది నేనైతే వీడియోలో మీకు చెప్తాను కాబట్టి తప్పకుండా స్కిప్ చేయకోకుండా వీడియోని అయితే చివరి వరకు చూడండి. చిన్నపిల్లలకి ఇది పెడితే చాలా చాలా హెల్తీగా ఉంటారు. తప్పకుండా మినిమం 7th month నుంచి అయినా సరే స్టార్ట్ చేయండి. 7th month నుంచి ఏ ఏజ్ వాళ్ళైనా సరే దీన్ని తీసుకోవచ్చు. డైరెక్ట్గా మనం రాగిపిండిని కొంటాం కానీ అది అందులో ఏమేమి కలుపుతుందో మనకు తెలియదు కాబట్టి ఇలా న్యాచురల్గా తయారు చేసుకుంటే బాగుంటుంది అన్నమాట. ఫస్ట్ అయితే రాగుల్ని మీరు శుభ్రంగా కడగండి. మినిమం ఒక 7-8 సార్లు అయినా సరే మినిమం కడగాలి. చూసారు కదా, ఫస్ట్ టైం వాటర్ చూసారు ఎలా ఉన్నాయో, చాలా దుమ్ము అనేది మట్టి ఉంటుంది. ఇలా మనం పెట్టకూడదు కాబట్టి 100% మీరు శుభ్రంగా కడగాలి. మినిమం ఒక 6-7 టైమ్స్ అయినా సరే ఖచ్చితంగా కడగాలన్నమాట. చూసారు కదా, కడిగిన తర్వాత నీళ్ళు అనేవి ఇలా మనకి ఉండాలన్నమాట. మంచినీళ్ళు ఎలా అయితే ఉంటాయో అలా వచ్చే వరకు మనం రాగులను అయితే కనుక శుభ్రంగా కడగాలి. శుభ్రంగా ఈ విధంగా కడిగేసిన తర్వాత ఒక నైట్ అంతా మీరు నానబెట్టేయండి, మూత పెట్టేసి. నైట్ నానబెట్టిన తర్వాత కూడా ఒకసారి చూడండి, మళ్ళీ ఒక 2 సార్లు అయినా 2-3 సార్లు అయినా సరే కడగండి. అంటే నైట్ నానబెట్టడం వల్ల కొంచెం స్మెల్ అనేది వేరేలా వస్తుంది అనమాట. కాబట్టి అలా కడిగిన తర్వాత ఇలా ఏదైనా ఒక శుభ్రమైన క్లాత్ తీసుకొని, కాటన్ క్లాత్, ఆ క్లాత్లోకి అయితే కనుక ఈ విధంగా రాగులను వేసేసుకోండి. మరి నీరు ఎక్కువ ఉండకూడదు అనమాట. నీరు ఎక్కువ ఉంటే మళ్ళీ బూజు పట్టేయడం, వాసన వచ్చేయడం అలా ఉంటుంది అనమాట. కాబట్టి నీరు ఎక్కువ లేకుండా చూడండి, చెమ్మగా ఉంటే సరిపోతుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా ఒక క్లాత్లో కట్టేసి కొంచెం ఓపెన్గా ఇలా మూత పెట్టేసేయండి. పెట్టేసి అప్పుడప్పుడు మనం వాటర్ చిమ్ముతూ ఉండాలి. మినిమం ఒక 2-3 డేస్ అయినా నైట్ అంతా మూటలో ఉండాలన్నమాట. ఫస్ట్ టైంకి ఫస్ట్ రోజుకి మాత్రం కొద్దిగా మొలకలు వస్తాయి. ఇలా 2 రోజుల తర్వాత ఇలా ఈ విధంగా మొలకలు అనేవి బయటకు వచ్చేస్తాయి అనమాట. చూసారు కదా ఎంత మంచిగా వచ్చాయో. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేసినా సరే నాకు కూడా చాలా బాగా వచ్చాయి అనమాట. కాబట్టి మీరు ఫస్ట్ టైం ట్రై చేసినా సరే ఈ విధంగా మొలకలు అనేవి మంచిగా వస్తాయి. చిన్నపిల్లలకి ఏంటంటే మనం బయట నుంచి కొనుక్కొచ్చిన రాగిపిండి పెడితే కొంతమందికి అరగడం కష్టం అవుతుంది అనమాట, డైజెషన్ ప్రాబ్లం వస్తుంది. కాబట్టి అలా కాకుండా ఇలా చేశారంటే కనుక మనకి పిల్లలకి ఏంటంటే అరుగుదల అనేది మంచిగా ఉంటుంది. చూసారు కదా లోపల ఎంత చక్కగా మొలకలు అనేవి వచ్చేసినాయి. మ్యాక్సిమం 90% మొలకలు అనేవి బాగా వచ్చాయన్నమాట.
కొన్ని కొన్ని చోట్ల రావు కానీ మ్యాక్సిమం అన్నిటికైతే కనుక మొలకలు అనేవి బాగా వచ్చాయి. ఇలా వచ్చి మనం పెట్టడం వల్ల చిన్నపిల్లలు చాలా చాలా హెల్తీగా దృఢంగా ఉంటారు. రాగులు అనేవి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా మంచిదన్నమాట. దీంట్లో కాల్షియం కానీ ఇవన్నీ ఎక్కువ ఉండడం వల్ల, ఐరన్ ఇవన్నీ ఎక్కువగా ఉండడం వల్ల బ్లడ్ పడడానికే కానీ, కాళ్ళు నొప్పులు కానీ, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి ఇలాంటివి ఏమీ లేకుండా చాలా దృఢంగా ఎముకలు మంచిగా హెల్తీగా పెరిగేలా చేయడానికి మనకి ఈ రాగులు అనేవి చాలా చాలా అద్భుతంగా పనిచేస్తాయి. కొన్ని కొన్ని షాపుల్లో ఏంటంటే రాగిపిండి మనం వాడడం మంచిది కాదు. ఇలాగా న్యాచురల్గా తయారు చేసుకుంటే చాలా చాలా మంచిది. మనకేంటంటే రాగులు చాలా తక్కువ రేటే కాబట్టి చక్కగా తెచ్చుకొని ఒకేసారి కొంచెం ఎక్కువ 1 మంత్కి సరిపడా తయారు చేసుకుంటే మంత్లీ మంత్లీ ఇలా చేసుకోవడం వల్ల చాలా చాలా బాగుంటుంది అనమాట. చూసారు కదా, ఇలా మూట కట్టిన తర్వాత రాగులు అనేవి చక్కగా మొలకలు అయితే కనుక వచ్చేసాయి. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అనేది కూడా ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. చిన్నపిల్ల 7th month 8th month నుంచి ముసలి వాళ్ళ వరకు కూడా రాగి పిండిని ఇలా తయారు చేసుకొని తింటే నిజంగా చాలా హెల్తీగా ఉంటారనమాట. ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా మంచిగా ఉండడానికి అయితే కనుక బాగా ఉపయోగపడుతుంది. చిన్నపిల్లల నుంచే మీరు పెట్టడం వల్ల ఇలా చేసి వాళ్ళు చక్కగా పెద్ద అయిన తర్వాత కూడా హెల్తీగా ఉంటారు. ఎటువంటి అనారోగ్యాలు వాళ్ళకి రావన్నమాట. చాలా బాగుంటుంది. రక్తహీనత, ఐరన్ లోపం ఇలాంటివి ఏమీ లేకుండా చక్కగా పెరుగుతారు. కాబట్టి 100% మీరైతే కనుక ఇలా తయారు చేసి పెట్టడానికి అయితే కనుక ట్రై చేయండి. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే దీన్ని ఏం చేస్తారంటే ఎండలో ఒక రోజంతా మనం ఎండలో పెట్టాలన్నమాట. వీటిలో చెమ్మగాని ఇలాంటివి ఏమీ లేకుండా చూసుకోండి. ఒక రోజంతా కూడా ఇలా పెడితే మనకి ఇందులో ఏమన్నా చెమ్మ ఏమైనా ఉంటే మొత్తం కూడా పోతుంది అనమాట. ఇలా ఒక రోజు పెట్టేసి తర్వాత మీరు చక్కగా స్టవ్ మీద పెట్టేసి వేపుకోవాలి. ఇంకేమన్నా నీరు ఏమన్నా ఉంటే కూడా మనకి పోతుంది అనమాట. కాబట్టి ఒక రోజు తర్వాత ఎండలో ఎండబెట్టిన తర్వాత అప్పుడు మీరు స్టవ్ మీద పెట్టేసి చక్కగా వేడి చేసుకోవాలి. ఇలా మనం రాగి పిండిని తయారు చేసుకుంటే నిజంగా చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట. రాగిపిండి టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకి పెట్టినా సరే వాళ్ళకి అరుగుదల ఉండదు, అలాంటిది ఏమీ ఉండదు అనమాట. కడుపు నొప్పి కానీ ఇలాంటివి ఏమీ లేకుండా చక్కగా ఉంటుంది. కాబట్టి ఇలా మొలక వచ్చింది పెట్టడం చాలా మంచిది. చూసారు కదా, ఇలా చేసిన తర్వాత మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తటి పొడిలాగా తయారు చేసుకోండి.
చూసారు కదా, ఇలా పొడి చేసుకున్న తర్వాత దీన్ని జావలాగా మనం వాటర్ పోసేసి ఉడికించుకొని చక్కగా చేసుకొని పెట్టడం వల్ల చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.